Audio Jungle. Audio Jungle.
నమస్తే, ఎస్ఆర్ మీడియాకి స్వాగతం. పాత మహారాజా ఆసుపత్రి వద్ద ఉన్న రైతు బజార్ ప్రభుత్వ స్థలం కాబట్టి 1999 ఇదే అశోక్ గజపతిరాజు గారే రైతు బజార్ ప్రారంభించారు. ఇది మహారాజా వారి వారసులు స్థలం అనడానికి ఎటువంటి ఆధారాలు లేవని 2018లో టీడీపీ ప్రభుత్వమే జీవో ఇచ్చిందని, కావున కలెక్టర్ గారు రైతు బజారు అనువైన చోటికి తరలించమని చెప్పడం సరైనది కాదన్నారు. 26 ఏళ్లుగా ప్రభుత్వ స్థలంలో నడుస్తున్న రైతు బజారును ఎత్తేసి రైతుల బతుకులు రోడ్డున పడేయడం అన్యాయమని, ఇక్కడే రైతు బజారు కొనసాగించాలని రెడ్డి శంకర్రావు డిమాండ్ చేశారు. రైతు బజారు రైతులతో పట్టణ పౌర సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించిన అనంతరం కలెక్టర్ గారిని కలిసి వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 1999 నుండి ప్రభుత్వ స్థలం ఇప్పుడు ప్రైవేటు స్థలం ఎలా అవుతుంది అని అన్నారు. 50 మంది రైతులు ఇక్కడే ఉండి వ్యాపారం చేసుకుని జీవిస్తున్నారని, ఇకపైన కూడా ఇక్కడే ఉండి బజారు నడుపుతామని అన్నారు. సమస్యపై న్యాయం కోసం సోమవారం కలెక్టరేట్ వద్ద ధర్నా చేశామని, ఈ పోరాటంలో రైతులకి వినియోగదారులకి అండగా ప్రజలంతా మద్దతు ఇవ్వాలని కోరారు. ఈ ధర్నాలో రైతు సంఘం జిల్లా కార్యదర్శి బి రాంబాబు, ఐద్వా జిల్లా కార్యదర్శి పి రమణమ్మ, నగర కార్యదర్శి వి లక్ష్మి, సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు బి రమణ, కేవీపీఎస్ జిల్లా కార్యదర్శి రాకోటి ఆనంద్, రైతులు పాల్గొన్నారు.
సర్వే నెంబర్ 166/1లో ఉన్నటువంటి రైతు బజార్ని ఎత్తివేస్తున్నారు. దయచేసి దీన్ని కొనసాగించండి, ఇది ప్రభుత్వ స్థలం అని చెప్పి 50 మంది కుటుంబాలను ఆదుకోండి అని చెప్పి మేము కలెక్టర్ గారికి విజయనగరం పట్టణ పౌర సంక్షేమ సంఘంగా వినతిపత్రం ఇచ్చాం. కలెక్టర్ గారేమో అది ప్రైవేటు స్థలం, అందుకు ఖాళీ చేయమని చెప్పామన్నారు. ప్రైవేటు స్థలం అయితే ఎవరిది చెప్పండి అంటే అశోక్ గజపతిరాజు గారు వారి కుటుంబ సభ్యులు ఆరుగురిది ఆ స్థలం అని చెప్పి కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకున్నారు. అందుకే మేము ఖాళీ చేస్తున్నాం, వీళ్ళకి ప్రత్యామ్నాయం ఇస్తామని చెప్పారు. మేము అడుగుతున్నాం, 1922 నుంచి ఇప్పుడు దాకా గవర్నమెంట్ది అయితే ఇప్పుడు ఎందుకు ప్రైవేట్ది అయిందంటే అది మాకు తెలియదు, ఆయన కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చారు కాబట్టి ఖాళీ చేస్తున్నామంటున్నారు. సరే, ఇప్పుడు అశోక్ గజపతిరాజు గారే ఆ రైతు బజార్ని ప్రారంభించారు కదా, అప్పుడు గవర్నమెంట్ది కదంటే అవన్నీ మాకేం తెలుసు, ఇప్పుడు కోర్టు నుంచి ఆర్డర్ వచ్చింది కాబట్టి ఖాళీ చేయమంటున్నామని ఒకటే మాట కలెక్టర్ గారు చెప్తున్నారు. మరి ఇంతకీ ఆరుగురిది కదా స్థలం, ఈ ఆరుగురి స్థలం అందరిది కాబట్టి అశోక్ గారు ఒక్కలే కంప్లైంట్ ఇస్తే సరిపోదు కదా, మిగతా ఐదుగురి సంగతి ఏంటంటే మాకు అవి తెలియవు. ఒకటే మాట, జిల్లా అధికారి అయి ఉండి కోర్టు స్టే ఏదో చూపించమంటే చూపించరట.
కోర్టు ఆర్డర్ని చూపించమంటే చూపించరట, ప్రైవేట్ స్థలం ఎలాగైందో చూపించమంటే చూపించరట. మేము మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం, దయచేసి వెళ్ళిపోండి అంటున్నారు. అంటే తిరిగి జిల్లా అధికారులు, జిల్లా కలెక్టరు రైతుల్ని మమ్మల్ని కోరుకోవడం అంటే పక్కాగా ఈ భూమిని అశోక్ గజపతిరాజు గారి కుటుంబం కబ్జా చేస్తుందని ఈరోజు కలెక్టర్ గారు చెప్తున్నటువంటి, అంగీకరిస్తున్నటువంటి పరిస్థితి. దీన్ని మేము ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించాం. ప్రభుత్వ స్థలం అది, ప్రభుత్వ స్థలంలో మేము ఉన్నాం, మేము కొనసాగుతాం. మాకు కరెంటుతో సహా అన్ని సౌకర్యాలు కల్పించండి అని చెప్పి అడిగాం. అడిగితే మరి కరెంటు మేము రైతు బజార్ మార్చాం కాబట్టి కరెంటు తొలగించామని చెప్పారు. మీరు రైతు బజార్ మార్చినా మేము రైతులు అక్కడి నుంచి వెళ్ళేది లేదు, అక్కడే ఉంటామని చెప్పేసి రావడం జరిగింది. ఖచ్చితంగా మా బజార్ అక్కడే కొనసాగుద్ది. వినియోగదారులు వచ్చి కొనుక్కొని రైతులకి సహకరించాలి. ప్రభుత్వ స్థలాన్ని రక్షించేదానికి మిగతా ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలతో కూడగట్టి ఇది ప్రజా పోరాటంగా మారుస్తామని చెప్పి పట్టణ పౌర సంక్షేమ సంఘంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.